ఆనాడు బాబు గారు ఒకటే చెప్పారు, పరిపాలన సౌలభ్యం కోసం రాజధాని ఒకే దగ్గర ఉండాలి, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని. అక్కడ రాజధాని ప్రాంతంలో చూస్తే ఎక్కువ శాతం ఉన్న నియోజకవర్గాలు ఎస్సీ నియోజకవర్గాలు, ఎక్కువ మంది అక్కడ నివసిస్తుంది దళితులు. ఆనాడు ముందు చూపుతో పేద ప్రజలకి ఐదు శాతం భూమిని పక్కన పెట్టిన వ్యక్తి chandrababunaidu గారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
అదే అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకున్నారు కనుకనే ఆనాడు అంబేద్కర్ గారి కోసం నూట ఇరవై ఏడు అడుగుల విగ్రహం ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. అది తెలుగుదేశం పార్టీకి, మన ప్రభుత్వంకి అంబేద్కర్ గారి పైన ఉన్న గౌరవం.
జై భీమ్. అన్న ఇంకో ప్రశ్న జనాల నుంచి అడుగుదామండి. ఆర్గనైజర్స్
ఇక్కడ
ఇక్కడ ఉన్నారండి, అడగండి సార్.
సార్, నా పేరు డాక్టర్ పిల్లా చంద్రం, ఏపీ పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. మరి గత అంటే స్వతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతా ఉంది. దళితులను ఈ జగన్ రెడ్డి మోసం చేసినట్టు ఏ ముఖ్యమంత్రి కూడా మోసం చేయలేదు. మరి ఇప్పుడు రేపు త్వరలో మా అంటే మా ఆలోచన ఏంటంటే ఆటోమేటిక్గా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఏపీలో చాలా అవకాశాలు ఉన్నాయి. మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే jagan mohan reddy రద్దు చేసిన సంక్షేమ పథకాలు అమలు అమల్లోకి తీసుకురావడానికి తెలుగుదేశం ప్రభుత్వం ఏమైనా ముందుకు వస్తుందా అని అడగడం జరుగుతూ ఉంది. అలాగే ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో గురుకులాల వ్యవస్థ తీసుకొచ్చి ఇప్పటికి నలభై సంవత్సరాలు అవుతుంది. దళిత పిల్లలు చాలా క్షేమంగా చదువుకుంటా ఉన్నారు. డిగ్రీ గురుకుల కళాశాలలు ఇప్పటికీ కూడా ఏర్పాటు చేయలేదు. ఇప్పటికీ స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటికీ కూడా దళితులు కోటా బియ్యమే తింటా ఉన్నారు. మరి కోటా బియ్యాన్ని కాకుండా సన్న బియ్యాన్ని ఇస్తానని చెప్పి మరి జగన్ రెడ్డి చెప్పాడు. కానీ రేపే ఆయన వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మరి సన్న బియ్యాన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇస్తుందా అని చెప్పి మేము ఈ సందర్భంగా దళిత ప్రజలందరి తరఫున కూడా ఏపీ పాఠశాలల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ అడుగుతూ ఉంది. అయ్యా, మరి మీరు ఈ ప్రశ్నకు వివరంగా సమాధానం అందించాలని మేము కోరడం జరుగుతూ ఉంది.
ఈ ప్రభుత్వం ఆపేసిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో తిరిగి మళ్ళీ మనం అమలు చేసుకోబోతున్నాం.
కొట్టాలంతే, ఇంకా గట్టి కొట్టాలా, ఇంకా గట్టిగా.
విదేశీ విద్య, best available school, P G free fee reimbursement, S C sub plan, ఇట్లా ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశాడు. ఆ కార్యక్రమాలు మళ్ళీ మనం ప్రారంభించుకుంటాం. రెండోది, గురుకుల డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని మీరు సూచించారు. ఇది మంచి సలహా, నేను రాసుకున్నా. తప్పనిసరిగా మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే దామాషా ప్రకారం ఎక్కడ ఏర్పాటు చేస్తుంది చేస్తే బాగుంటుందో చూసుకుని ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. మూడోది, సన్న బియ్యం. ఇక్కడున్న ప్రజలందరూ ఏమనుకోపోతే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. తన్నే దున్నపోతు జోలికి మనం ఎవరో వెళ్ళాం, ఎందుకంటే అమ్మో ఇదేదో తంతుందిరా బాబు అని. కానీ పాలిచ్చే ఆవు దగ్గరికి వెళ్ళి పొద్దున ఈ రోజన్నా నాకు రెండు లీటర్లు ఎక్కువ ఇస్తావా అని అడుగుతాం. తన్నే దున్నపోతు ఇప్పుడున్న ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం. పాలిచ్చే ఆవు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం. అన్న ఇప్పుడు ఎప్పుడు ఎక్కువ పాలు ఇస్తారని అడుగుతున్నా, తప్పు లేదు దాంట్లో. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. అందుకే అప్పు కట్టేదానికే అన్ని ఛార్జీలు పెంచారు. కరెంటు ఛార్జీలు పెరిగినాయా? జోబు బాగా కాలుతుంది. అదేవిధంగా ఆర్టీసీ ఛార్జీలు పెరిగినాయా? పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు పెరిగినాయా? నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగినాయా?